ఇప్పుడు మనం వ్యానిటీ చూద్దామండి. We gave a different design ఇక్కడ మనము టైల్స్తో.
టైల్ వర్క్ ఇదంతా?
ఇదంతా టైల్ వర్క్.
అంటే నేను ఎక్కువగా వాల్ పేపర్స్ కానీ అట్లా ఇంకా వేరే ఆప్షన్స్ ఏమున్నాయి?
వాల్ పేపర్, టెక్స్చర్ పెయింట్స్ మామూలుగా అందరు కస్టమర్స్ వాడతారు. సో ఇది మేము హైలైట్ చేయడానికి మేము టైల్స్ వాడాము ఇది మొత్తం. So with the leaves background around.
కానీ టైల్ వర్క్ ఏంటి అసలు? ఆల్మోస్ట్ మీరు టైల్ వర్కే ఎక్కువ చేసినట్టున్నారు కదా ఈ బ్యాక్గ్రౌండ్ వర్క్ చూసుకున్నట్లయితే.
ఎక్కువ మార్బుల్ టైలింగ్ తో ఎక్కువ చేసాం instead of like wall papers కానీ టెక్స్చర్ పెయింట్ కానీ వెళ్ళకుండా ఉండడానికి. ఇవి ఇంకా హైలైట్ అవుతాయి అని చెప్పేసి.
అంటే హైలైట్ అవ్వడమే కదా అసలు, ఇది లైఫ్ టైం కదా.
లైఫ్ టైం ఇది.
చక్కగా ఎన్ని ఇయర్స్ వరకు ఇది మనం ఉండొచ్చు? I mean
ఇది ఎన్ని ఇయర్స్ అయినా ఉంటుంది దీనికి, there is no expiry for that like యా.
కదా? ట్రూ.
అండ్ మనము పెట్టడం కూడా లాటిక్రేట్ అవన్నీ యూజ్ చేసేసి, లైక్ వెనకాల కెమికల్స్ అవన్నీ స్ట్రాంగ్ కెమికల్స్ లాటిక్రేట్ అవన్నీ యూజ్ చేసి ఇవి టైల్స్ అతికిచ్చాం, చిప్పింగ్ చేసేసి గ్రౌండ్ వెనకాల.
ఓకే.
సో అదన్నీ లాటిక్రేట్ కెమికల్స్ ఇవన్నీ లైఫ్ లాంగ్ ఉంటాయి. మైకా లాటిక్రేట్ అని యూజ్ చేసాము. సో ఇవన్నీ లైఫ్ లాంగ్ ఉంటాయి. లైక్ వాల్ పేపర్స్ ఏంటంటే 10 ఇయర్స్ 5 ఇయర్స్ కిందికి వెళ్ళి ఏమన్నా వాటర్ పడినా ఏమన్నా అవుతుంది. సో దీనికి వాటర్ పడినా ఏమైనా ఏమవ్వదు.
ఏం కాదు. అండ్ that two మీరు 2 మంత్స్లో ఫినిష్ చేశానంటే అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు.
యా, అంటే ఫస్ట్ మాది ఎట్లా అంటే మేము స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ ఫాల్ సీలింగ్ వెళ్ళిపోతాము. ఫాల్ సీలింగ్ లైటింగ్ వెళ్ళిపోయాక మేము మెజర్మెంట్ తీసేసుకొని మాడ్యులర్ అన్నీ మా ఫ్యాక్టరీలో వస్తాయి. సో అవన్నీ వచ్చేలోపు ఈ మాన్యువల్ వర్క్ ఇవన్నీ చేస్తాం. లైక్ టైల్స్ కానీ, టీవీ యూనిట్ లోవర్స్ కానీ, ప్రొఫైల్ లైటింగ్. సో ముందు ఈ ఎస్ఎస్ పార్టీషన్ ఇవన్నీ మాడ్యులర్ వచ్చేలోపు ఇవన్నీ కంప్లీట్ చేసాం. సో that time ఏం వేస్ట్ అవ్వకుండా కస్టమర్స్కి. సో 1 మంత్ వేస్ట్ అయినా like it's almost like 70,000-80,000 rent అవన్నీ వాళ్ళకు కూడా పడతాయి కాబట్టి.
ట్రూ.
సో మేము టైం లైన్లోనే కంప్లీట్ చేయడానికి యూజ్ చేస్తాము.
సూపర్ అండి. సో ఇక్కడ మిర్రర్ అండ్
అండ్ ఇక్కడ మిర్రర్ అండ్ సింక్ ఇచ్చామండి. వామ్ వైట్ న్యూట్రల్ వైట్ ఇచ్చేసాము.
నైస్.
కింద వచ్చేసి మనం పార్టీషన్ కూడా ఇచ్చేసాం, like they can keep any cleaning.
ఇది కూడా మార్బలే?
ఇది గ్రనైట్ అండి.
గ్రానైటా?
This is granite.
Okay.
Black granite ఇచ్చేసాం. వైట్ మార్బుల్ అవన్నీ. ఈ గ్రనైట్ అంటే మన పడినా ఏం కనిపించదు కదా అని చెప్పేసి మనం గ్రనైట్ ఇచ్చేసాం.
ఓకే. సో ఇక్కడ కూడా పార్టీషన్ ఇచ్చేసారు.
యా, ఇక్కడ మనం ఏమన్నా డెటాల్ కానీ సోప్స్ కానీ ఏమన్నా పెట్టుకోవడానికి కస్టమర్ మళ్ళీ ఇంకొక కాడికి వెళ్ళకుండా ఉండడానికి లైక్ కిచెన్ కానీ యూటిలిటీ.
అవును.
సో ఇక్కడే స్టోరేజ్ ఇచ్చేస్తే లైక్ ఇక్కడే దేని దాన్ని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడే ఇచ్చేసాము. ఇది కూడా మనం ఎడ్జ్ ప్రొఫైల్ ఇచ్చేసాము అనమాట. So handleless profiles. So ఇల్లంతా హ్యాండిల్లెస్ ఇచ్చాం. సో హ్యాండిల్స్ ఇప్పుడు అంతా ట్రెండింగ్ అంతా హ్యాండిల్లెస్సే కాబట్టి మనం అన్ని ఎడ్జ్ ప్రొఫైల్స్ ఇచ్చేసి హ్యాండిల్లెస్ వేసేసాం.
సింక్ చాలా బాగుంది.
<laughs> దీని కాంట్రాస్ట్ కొంచెం సూతింగ్ కలర్లో వెళ్దామని చెప్పేసి ఇది వెళ్ళాము. With the rose gold tap ఇచ్చేసింది ఇక్కడ.
Yeah.
And then rose gold cloth hanger ఇచ్చేసాము.
Okay.
And then rose gold like Dettol dispenser like ఇక్కడ పెట్టాము. So that it be easy for guest or Everyone to use లాగా.
Yeah! యాహ్!
అండ్ ఇక్కడ కూడా మనం త్రీ కలర్స్ ఇచ్చేసాము. They can choose like neutral white అయినా వామ్ వైట్ కలర్స్ ఇచ్చేసేలాగా, like
హుహు. <chuckles> okay.
just press, just touch to press like.
బావుంది. ఈ sync కూడా చాలా బావుందండి.
Yeah, ఇది కొంచెం లైట్ కలర్ను వెళ్దామని చెప్పేసి దీనికి ఇది హైలైట్ అవ్వడానికి, మరి బ్రైట్ కలర్ వెళ్తే ఇది హైలైట్ అవ్వదు. రెండు హైలైట్ అవ్వడానికి ఈ సింక్ను బ్యాక్గ్రౌండ్ టైల్ ఇచ్చేసాం మనం.
సో, ప్రతి ఇంట్లో ఏ ప్లేస్‌కెళ్ళినా లావిష్‌గా, లగ్జరీగా ఫీల్ అవ్వాలేమో. <chuckles> అలాగే అనిపిస్తుంది ఇక్కడ నాకు.
<laughs> యా, అలా అవుతూనే కస్టమర్స్ వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
<laughs> ట్రూ.